మన సొంత గడ్డ మీద, ఇండియన్ సాయిల్ మీద 2019 నుంచి, అంటే దాదాపు 6 సంవత్సరాల్లో ఒక్కటంటే ఒక్క T20I series కూడా మనం ఓడిపోలేదు. So destruction, demolition, dedication and of course domination మనదే అంటారా?
దానివల్లే కదా మనం టీ20 వరల్డ్ కప్ కూడా గెలిచాం, మర్చిపోకూడదు. హెడింగ్ టువర్డ్స్, దాని ముందర జరిగిన మ్యాచ్లు అన్నీ కూడా heading towards T20 World Cup కాబట్టి తప్పకుండా ఆ డామినేషన్ అంటే that means ఇక్కడ క్రెడిట్ తప్పకుండా సెలెక్టర్స్కి ఇవ్వాలి. ఈవెన్ అక్కడ ఉన్న ఆ టైంలో ఉన్న రాహుల్ ద్రవిడ్ కోచ్ కూడా ఇవ్వాలి. వాళ్ళ యొక్క ప్రణాళిక ప్రకారం ఒక టీంని లాస్ట్ 1-2 ఇయర్స్గా మౌల్డ్ చేసుకున్నారు. ఓడిఐ వరల్డ్ కప్ ఆల్మోస్ట్ చేతిలోకి వచ్చి వెళ్ళిపోయింది, మనం రన్నర్స్ అప్ అయ్యాం. దాని తర్వాత T20 world cup entire టోర్నమెంట్లో కూడా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు, మర్చిపోకూడదు. మనం ఛాలెంజింగ్ కండిషన్స్లో ఆడాం. యూఎస్లో జరిగినప్పుడు మ్యాచ్లు కూడా చాలా ఇబ్బందిగా మనకు తెలుసు. ఆ సర్ఫేసెస్ సరిగ్గా సూట్ కూడా కాలేదు. కానీ అట్లాంటి సర్ఫేసెస్లో కూడా ఏ కైండ్ ఆఫ్ క్రికెట్ మనం ఆడాం. తర్వాత వెస్టిండీస్లో మళ్ళీ భిన్నమైన పిచ్చెస్, అక్కడ కూడా వెళ్ళి ఆడాము. సో ఓవరాల్గా కనుక చూస్తే ఆ preparation towards T20 World Cup అద్భుతంగా ఉంది కాబట్టి మనం డామినేట్ చేసేసాం. అండ్ దాని తర్వాత ఆ సీనియర్ క్రికెటర్స్ ఎవరైతే ఉన్నారో, విరాట్ కోహ్లీ కానీ, రోహిత్ శర్మ కానీ, జడేజా కానీ, ఆన్ the spot వాళ్ళు రిటైర్మెంట్ డిక్లేర్ చేశారు. వాళ్ళకి ఐడియల్ రీప్లేస్మెంట్స్ కూడా అందించి ఆ బ్యాటన్ పాస్ ఆన్ చేశారు ఇమీడియట్గా. అది మనం ఆ ప్రభావం కూడా చూసాం కదా. సౌత్ ఆఫ్రికా వాళ్ళ ఫుల్ టీం పైన మన యంగ్ జట్టు ఎట్లాంటి విధ్వంసం చేశారో మనం చూసాం కదా.